హోంమంత్రి అనితా మేడం గారు ఆమెకు లక్కీ డ్రాప్లో ఆ పదవి దక్కడం జరిగింది. ఆమెకు ఆ పదవి రావడానికి కూడా కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు దఫాలు హోమ్ మినిస్టర్ దళిత వర్గాలకు సంబంధించి మహిళా నాయకులకి ఇవ్వడం జరిగింది. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఫాలో అయ్యారు. దానిలో భాగంగా అనితా మేడం గారికి హోంమంత్రి పదవి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. సరిపోని ఆమె ఆ పదవికి న్యాయం చేస్తుందా అంటే అదొక పెద్ద క్వశ్చన్ మార్క్. ఈవెన్ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు కూడా ఆమె మీద విరుచుకుపడుతూ ఉంటారు. అలానేసి ఆమె తప్పు ఉందా అంటే అది కూడా క్వశ్చన్ మార్కే. ఎందుకంటే పేరుకే ఆమె హోమ్ మినిస్టర్, మిగతా అంతా కూడా నడిపేది నడిపించేది నారా లోకేష్ గారు. ఇది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. అయినా కానీ చాలామంది కూటమి నాయకులు, కూటమి కార్యకర్తలందరూ కూడా హోమ్ మినిస్టర్ అనితా మేడం గారి మీద ఫైర్ అవుతూ ఉంటారు. అదేవిధంగా ఆమె మీద ఫైర్ అవడానికి కూడా కారణాలు చాలా ఉన్నాయి. ఆమె ఎప్పుడైనా సరే ప్రెస్ మీట్ పెడితే ఎప్పుడు చూసినా జగన్ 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 ఆయన నామస్మరణ తప్ప ఆమె పదవి మీద, ఆమె శాఖ మీద ఎక్కువ దృష్టి సాధించకపోవడం సాధించకపోవడానికి కూడా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే మొత్తం కూడా నారా లోకేష్ గారే వ్యవహరిస్తున్నారు. దీంట్లో అంతా ఈ కూటమి ప్రభుత్వంలో అంతా కూడా ఫుల్ కన్ఫ్యూజన్. ఈవెన్ హోంశాఖ మీద పవన్ కళ్యాణ్ గారు ప్రతిసారి కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ గారికి హోంశాఖ మీద అభిమానం చాలా ఎక్కువగా ఉన్నట్టుగా ఉంది. ఇప్పటి నుంచి కాదులే, ప్రజారాజ్యం ప్రజారాజ్యం పార్టీలో ఉన్నప్పుడు ఆ రోజుల నుంచి కూడా తాను కానిస్టేబుల్ కొడుకుని, పోలీసులు అంటే తనకు వల్లమాలిన ప్రేమ అని, గౌరవం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు తెగ చెప్పుకునేవాడు. ఈ మధ్యకాలం కూడా అనేక సార్లు చెప్పుకోవడం జరిగింది. పోలీసుల మీద విపరీతమైనటువంటి గౌరవం ఉన్నట్లుగా సినిమా సన్నివేశాలను కూడా సృష్టించి వాడుకున్నాడు. ఆయన అంతరంగంలో ఏమున్నదో తెలియదు కానీ ఎన్డీఏ అంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకు డిప్యూటీ సీఎం పదవి దక్కింది. అదేవిధంగా ఒక మంత్రి పదవి కూడా దక్కింది. హోంశాఖ ఆయనకు అందలేదు. చంద్రబాబు నాయుడు గారు రకరకాల కాంబినేషన్లను పాటిస్తూ, అదే చెప్పాం కదా, వంగలపూడి అనితా మేడం గారికి ఆ శాఖ అప్పచెప్పడం కూడా జరిగింది. ఈ ఏడాదిన్నర కాలంలో హోంమంత్రి అనితా మేడం గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కంటి మీద కునుకు లేకుండా చేసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. గతంలో పవన్ కళ్యాణ్ గారు అన్నమాట, నేను హోంశాఖ తీసుకుంటే అప్పుడు పరిస్థితి ఇంకోలా ఉంటుంది అనేసి పవన్ కళ్యాణ్ గారు స్వయంగా తన అంతరంగంలోని ఆకాంక్షలన్నింటిని కూడా ఒక బహిరంగ సభలో బయటపెట్టిన సందర్భాలు కూడా మనం చూసాం, మనం విన్నాం. అదేవిధంగా హోంశాఖ హోంమంత్రిగా సరిగా పనిచేయడం లేదంటూ దెప్పి పొడిచే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కానీ కూటమి పార్టీల ఐక్యత దెబ్బతినకుండా చూసుకోవాలనే చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఆయన పురమాయించినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ఆయన్ని నెత్తిన పెట్టుకున్న చూస్తూ నెత్తిన పెట్టుకొని చూస్తున్నాడో చంద్రబాబు నాయుడు గారు మనకందరికీ కూడా తెలిసిందే. సో ఆ ధోరణిని అలానే కంటిన్యూ చేయాలి కాబట్టి అనితా మేడం గారు కూడా ప్రతి సందర్భంలోనూ తానే కాస్త తగ్గి ఆ వివాదం ఎక్కువ పెరగకుండా సర్దుకుపోతుంది. ఇలాంటి నేపథ్యంలో తాజాగా మరోసారి పోలీస్ శాఖలో పవన్ కళ్యాణ్ గారు వేలు పెట్టడం జరిగింది.
రీసెంట్గానే భీమవరం డిఎస్పి జయవర్మ అక్రమాలకు పాల్పడుతున్నట్లుగా, పేకాట కేంద్రాలను ప్రోత్సహిస్తున్నట్లుగా పవన్ కళ్యాణ్ గా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి కొన్ని లేఖలు వచ్చాయంట. అంతే, ఇంకా ఆయన రెచ్చిపోయాడు. ఈ వ్యవహారం మీద తనకు నివేదిక కావాలని చెప్పేసి ఏకంగా రాష్ట్ర డీజీపీకి ఆదేశాలు ఇచ్చేశాడు పవన్ కళ్యాణ్. అసలు పవన్ కళ్యాణ్ ఎవరండి? ఆయన డీజీపీకి ఆదేశాలు ఇవ్వడం ఏంటి? పవన్ కళ్యాణ్ జస్ట్ ఒక మంత్రి, డిప్యూటీ సీఎం అనేది రాజ్యాంగబద్ధ పదవి కాదు ఇది. ఆయన మర్చిపోతున్నట్టుగా దాన్ని. డిఎస్పీ స్థాయిలో ఇలాంటి తప్పులు చేస్తుంటే ఏం చేస్తున్నారని చెప్పేసి ఎస్పీకి కూడా క్లాస్ తీసేసుకున్నాడంట పవన్ కళ్యాణ్ గారు. అది ఏందో పక్కా శాఖలోకి ఈయన తలదూర్చడం ఏందో మనకైతే అర్థం కావడం. తన శాఖలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సరిగా పనిచేయడం లేదని అసెంబ్లీలో విమర్శలు వస్తే సహించలేక, దిద్దుకోలేక ఘాటు కౌంటర్ ఇచ్చేటువంటి పవన్ కళ్యాణ్ తనకు సంబంధం లేని శాఖలో ఒక ఉన్నతాధికారిని నేరుగా పురమాయించడం అనేది తన పరిధికి మించినటువంటి పని అనేసి తెలుసుకోలేకపోతున్నాడా పవన్ కళ్యాణ్? డిప్యూటీ సీఎం అంటే ముఖ్యమంత్రి పదవి లాగానే ఆయన ఫీల్ అవుతున్నట్టుగా ఉన్నాడు. డిప్యూటీ సీఎం అనేది రాజ్యాంగ పదవి కాదు. ఆ పదవిలో ఉండి అలా కొనసాగితే ఫ్యూచర్లో చాలా గట్టి దెబ్బ అయితే పడుతుంది అనేసి పవన్ కళ్యాణ్ గారు మర్చిపోతున్నట్టుగా ఉన్నాడు. కానీ ఈ విషయంలో విలేకరులు ప్రశ్నించినప్పుడు నిన్న అనితా మేడం గారిని ఆమె సర్ది చెప్పుకోవడానికి నానా తంటాలు పడాల్సి వచ్చింది. గత ప్రభుత్వ కాలంలో పాలన సరిగా ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని, కూటమి ఐక్యంగా ఉంటే చూడలేక కొంతమంది ఓర్వలేకపోతున్నారు, ఇలాంటి సమాధానాలే ఆమె చెప్పడం జరిగింది. అంటే రకరకాల సమాధానాలు చెప్పిందే కానీ ఒరిజినల్ సమాధానం మాత్రం చెప్పలేదు. పవన్ కళ్యాణ్ తన పరిధి మీరు ప్రవర్తించారా లేదా అనే అసలు ప్రశ్నకు మాత్రం ఆమె జవాబు ఇవ్వకపోవడం జరిగింది. మొత్తానికి అనితా మేడం గారిని బైపాస్ చేసి హోంశాఖ మీద పెత్తనం చేయడాన్ని పవన్ కళ్యాణ్ ఇప్పట్లో మానుకోవాలని చెప్పేసి అందరికి కూడా అర్థమైపోయింది. అదేవిధంగా ఇదే పవన్ కళ్యాణ్ మరి నిన్న జేసీ ప్రభాకర్ రెడ్డి గారు పోలీస్ ఒక ఏఎస్పీ మీద బీభత్సంగా తిట్టాడు, బూతులే ఇంకా. మరి దాని మీద ఇదే పవన్ కళ్యాణ్ ఎందుకు ఖండించలేదు? ఇది ఎందుకు ఖండించలేదు? అక్కడ డిఎస్పీ, ఇక్కడ ఏకంగా ఏఎస్పీనే, ఒక ఐపీఎస్ ఆఫీసరే, ఆయన మీద ఒక ఆయన ఎమ్మెల్యే కూడా కాదు అసలు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు. మరి ఆయన ఒక ఏఎస్పీ గారిని నోటుకొచ్చారు తిడుతుంటే పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు? ఏందో మరి పవన్ కళ్యాణ్ గారు తన శాఖకు తన శాఖలో తన శాఖ పరిధిలో కాకపోయినా వేరే శాఖ మీద ఎక్కువ దృష్టి పెడుతున్నాడు. మరి ఆయన సీఎం లెవెల్లో మామూలుగా వ్యవహారాలు మాత్రం మరి చూద్దాం ముందు ముందు వ్యవహారాలు ఏ విధంగా ఉంటాయనేది.